చాలా మంది ప్రోటీన్ తీసుకోవద్దు, సెలబ్రిటీసే చెప్తున్నారు. వాడు ఎవడో ఒకటి చెప్పాడు, ఇంకా నాకు కోపం ఎందుకు వస్తుందంటే ప్రోటీన్ డైజెస్ట్ కావడానికి వన్ ఇయర్ పడుతుందంట.
<laughs> అవును,
ఏమన్నా అర్థం పడతా ఉందండి? How can it stay in the stomach for one year అండి?
yes, right, correct correct.
stupidity కదండి. Protein తీసుకోవడం వల్ల హెల్త్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
No అండి, no, it's not at all, not at all.
Right,
Two hundred percent నేను రాంగ్ అని చెప్తాను.
okay,
ఆ, కాకపోతే మీకు ఏ కైండ్ ఆఫ్ ప్రోటీన్ సూట్ అవుతుందని మీకు తెలుసుకోవాలి.
right,
first point ఏంటంటే మీకు ఒక న్యూ థింగ్ అంటే వే ప్రోటీన్ డైజెస్ట్ అవ్వదు అనడానికి ఏంటంటే అది generalize statement, definitely I I don't agree with that. కాకపోతే ఏంటంటే మీరు ఒక న్యూ ఫస్ట్ టైం యూస్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మీ బాడీ డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట.
good,
సో ఏంటంటే quantity is very important.
yes
మీరు ఏంటంటే హెవీగా క్వాంటిటీస్ కాకుండా లైటర్ క్వాంటిటీస్తో స్టార్ట్ చేసి వే which is authenticated, మీరు ఒరిజినల్ న్యాచురల్ ఒరిజినల్ బ్రాండ్ అయితేనే తీసుకోండి.
yes
కొన్ని కొన్ని ఫేక్ బ్రాండ్స్ కూడా ఉంటుంటాయి వీటిల్లో.
right.
మనకి బయటికి వెళ్ళి చూస్తే మార్కెట్లో చాలా ఉన్నాయి అనమాట copy pieces.
ఈ fake news Produce చేసే వాళ్ళు ఎవరైనా కూడా నేను చెప్తున్నా అండి, ఈ వే ప్రోడక్ట్ ఈ వే is not good అని.
Yeah
వాళ్ళకి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది కొంతమందికి.
yes yeah exact,
ఈ లాక్టోస్ ఇంటాలరెన్స్ ఏమైతుంది, వాడు వేసుకోగానే వాడికి మోషన్స్ రావడం లేదా వామిటింగ్స్ కావడం చేసేసి, ఏ ప్రోటీన్ వాడొద్దండి నాకు హెల్త్ డిజార్డర్ వచ్చింది, I'm the best example అని చెప్పేసి ఒకడు అంటాడు.
అవును, కరెక్ట్, అవును, ఎస్ ఎస్ లాక్టోజ్ ఇంటాలరెన్స్ కూడా మీకు, ఎందుకంటే whey is completely from milk కాబట్టి అది కూడా ఒక రీజన్ ఉంటుంది అనమాట.
ఇది కూడా ఒక ఫేక్ న్యూస్ వస్తుంది, కరెక్టా? Right, yes, good.
కాకపోతే మీ బాడీకి వే ప్రోటీన్ గుడ్డా బ్యాడా అంటే డెఫినెట్గా డైజెస్ట్ అవ్వకపోతే అది డెఫినెట్గా మీరు తీసుకోకపోవడమే మంచిది.
ఎస్, మీరు గైడ్ చేస్తారు కదా, వేరే ఇది కాకపోతే will give lot of protein suggestions.
వేరే natural Foods చాలా ఉన్నాయి అనమాట. You can go through the natural foods.
Yes అండి, yes.